Kavyasri Chinni serial నుంచి తప్పుకున్న తర్వాత వేరే సీరియల్స్ ఏం చేయట్లేదు, కానీ kavya big boss season 9కి వెళ్ళబోతుంది కాబట్టే కొత్త సీరియల్స్ ఏం ఒప్పుకోలేదట. అయితే kavya రీసెంట్గా ఒక ఈవెంట్కి అటెండ్ అయ్యారు. అక్కడ తన breakup ఎందుకైంది, లవ్ మీద తన ఒపీనియన్ ఏంటి అనే కొన్ని ఆసక్తికర విషయాలను ఆడియన్స్తో షేర్ చేసుకున్నారు. kavya ఏం చెప్పారంటే, అసలు breakup ఎవరి వల్ల అయిందంటే ఒక రిలేషన్లో మూడో వ్యక్తి ఇంటర్ఫియర్ అసలు ఉండకూడదు, ఏ ప్రాబ్లం వచ్చినా ఇద్దరే సాల్వ్ చేసుకోవాలి, వేరే వ్యక్తిని తీసుకొస్తే మాత్రం ఆ రిలేషన్ నిలబడదు అని చెప్పుకొచ్చారు. అలాగే లవ్లో రెస్పెక్ట్ ఉండాలి, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలి, అంతేకాని ఫోర్స్ చేయకూడదు, నమ్మించి మోసం చేయకూడదు అని చెప్పారు. అయితే నిఖిల్ కూడా ఒక interviewలో ఇలాగే చెప్పుకొచ్చారట. అది చూసిన ఫ్యాన్స్ మాత్రం మీ ఇద్దరు ఒకేలా ఆలోచిస్తారు, మీ ఇద్దరి థాట్ ప్రాసెస్ ఒకటే అంటూ కామెంట్స్ పెడుతున్నారు. kavya ఈ మధ్య సీరియల్స్ ఏం చేయకపోయినా షోస్లో మాత్రం బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. అయితే త్వరలో బిగ్ బాస్కి వెళ్ళబోతున్నారు కాబట్టే kavya social మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారట. మరి మీరు kavyani సీరియల్స్లో చూడాలనుకుంటున్నారో లేదా బిగ్ బాస్లో చూడాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.